సత్య గారు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. Mythological and devotional. ఇందులో మంచు విష్ణు గారు కన్నప్ప కంటే శివుడు భక్తులుగా చేశారు. అలాగే శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్, ప్రభాస్ గారు వచ్చేసి రుద్ర సెయింట్ అనమాట, రుద్ర మహర్షిగా చాలా బాగా చేశారు. అలాగే మన డైరెక్టర్ కొత్త ఆయన అయినా చాలా బాగా తీస్తారు. ఆయనకి సినిమా అనుభవం లేదు. ముఖేష్ కుమార్ సింగ్ గారు గతంలో ఆయన రామాయణం, మహాభారతం టీవీ సీరియల్ చేశారు హిందీలో. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా కొత్తవాడు అనమాట, స్టీఫెన్. ఆయన తెలుగులో ఏ సినిమా తీయలేదు, కాకపోతే మలయాళంలో ఆయన మోహన్ లాల్ గారు రిఫరెన్స్ వచ్చాడనమాట. చాలా మోహన్ లాల్ సినిమాలు చేశారు. సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది కానీ సెకండ్ హాఫ్ అయితే అదరగొట్టేసింది. క్లైమాక్స్ ఇరవై నిమిషాలు అయితే మాత్రము మంచు విష్ణు గారు ఇంకా చింపేశారని అనుకోవచ్చు. ఇంకా ప్రభాస్ వస్తే సినిమా బద్దల థియేటర్ బద్దలైపోయినట్టు ఉంది. మూవీ అయితే చాలా బాగుంది నిజంగా.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి సార్?
మంచు విష్ణు ఇలాంటి సినిమా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక ఆ, అల్లు అర్జున్ గారు అలాగే ఒక జూనియర్ ఎన్టీఆర్ లాగా మించి అనమాట. పాత పాత్రలో పరకాయం ప్రవేశం చేసి చేశారు. చాలా బాగుందండి సినిమా అయితే. అందరూ.
బీజిఎం బాగుంది, ఇంకా ఎలివేషన్ బాగుంది. ఆ, ఆ, ఇంకా చూసుకుంటే సాంగ్స్ కూడా ఫస్ట్ సాంగ్ లాస్ట్ సాంగ్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా ప్రభాస్ డామినేషన్, విష్ణు విష్ణు యాక్టింగ్ కోసమే సినిమాకి వెళ్ళొచ్చు అనిపించింది. మోహన్ లాల్ ఆ, మోహన్ లాల్ పాత్ర కూడా లైట్ గానే ఒక వన్ మినిట్ ఏదో ఇంటర్వెల్లో చూపించాడు తప్పితే, ఏదో ఇండస్ట్రీని వాడుకోవడానికి మోహన్ లాల్ని ఒక వన్ మినిట్ పెట్టారు తప్పితే పెద్ద యూస్ఫుల్ క్యారెక్టర్ అనిపించలేదు మోహన్ లాల్ది. జస్ట్ కేవలం ప్రభాస్ అండ్ విష్ణు యాక్టింగ్ కోసమే సినిమా చూడొచ్చు.
త్రూఅవుట్ చాలా మంది క్యాస్ట్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ కరెక్ట్ యూజ్ చేసుకున్నారా లేదా?
అందరినీ యూస్ చేసుకోలేదండి, కొద్ది కొద్ది పాత్ర మాత్రమే యూస్ చేసుకున్నారు. మోహన్ లాల్ని పెద్దగా చెప్పుకోదగ్గ యూస్ చేసుకోలేదు. ప్రభాస్ని మాత్రం బాగా యూస్ చేసుకున్నారు అనిపించింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ప్రభాస్ నాన్ స్టాప్గా ఉన్నాడు. ఎక్కడో ఒక టూ మినిట్స్ అక్కడ ఉండి తర్వాత ఉంటాం కదా, నాన్ స్టాప్గా ట్వంటీ మినిట్స్ అంటే ఆ, మంచు విష్ణుని ఒక నాస్తికుని నుంచి ఒక భక్త కన్నప్పగా మార్చేటట్టు మోటివేట్ చేయటం అనేది ప్రభాస్ సీన్లు బాగా పండి పండినట్టు అనిపించింది.
సో ప్రభాస్ వల్లే ఈ సినిమాకి లైఫ్ వచ్చిందా?
అవును, ఈ కలెక్షన్ కూడా మంచు విష్ణు సినిమాలు ఎప్పుడు చూసినా సరే మనకి బుక్ my show ఏది ఓపెన్ చేసుకున్నా అంతే పచ్చ పొలాలే కనపడతాయి. ఇంతమంది ఇంతమంది సినిమా చూస్తున్నారంటే, ఇంత క్రౌడ్ ఉందంటే దానికి కారణం కేవలం ప్రభాసే కదా. ఓపెనింగ్స్ పరంగా ప్రభాస్ మాత్రమే యూజ్ అయ్యాడు. ఇంక సినిమా అనేది ఒక నాకైతే ఒక ఎబో యావరేజ్ అనిపించింది. లాస్ట్ వన్ అవర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది. దీనివల్ల నెక్స్ట్ లెవెల్కి ఏమైనా సినిమా వెళ్ళిద్దేమో చూడాలి.
ఓకే.